రేపే మనకు తొలి ఏకాదశి. ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చెయ్యండి. అలా చేస్తే చాలండి, కోటి జన్మల పుణ్యం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా స్నానం చేసిన తర్వాత ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిదండి, అదృష్టం అని చెప్పొచ్చు. ఇంకా ఏంటంటే గనక స్నానం ఈ విధంగా చేస్తాం కదా, స్నానం చేయటం వల్ల మన దరిద్రం అంతా కూడా పోయి మనకు మంచి చేకూరుతుంది. మంచి ఫలితాలతో మన జీవితం కూడా మారిపోతుంది. ఆ తర్వాత ఈ రంగులో ఉండే బట్టలు మీరు అంటే కట్టుకున్నట్టయితే మీకుండే దురదృష్టం అంతా కూడా తొలగిపోయి రేపటితో మీకు అదృష్టం పడుతుందండి. అలానే కాకుండా ఆ విష్ణుదేవుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. స్నానం ఏ విధంగా చేయాలి, అలానే కాకుండా ఏ రంగులో ఉండే బట్టలు ధరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఆషాఢ మాసంలో వచ్చే తొలి పండగ అంటే తొలి ఏకాదశి. ఈ ఏకాదశిని ఏంటంటే కనుక మనము చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఈ రోజున ఏంటంటే కనుకనండి మనం ముఖ్యంగా అంటే ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే ఉపవాసం ఉండటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. అలా చేస్తేనే మనకి ఏంటంటే కనుక స్త్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహంతో పాటు స్త్రీ మహా అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని మనం నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి మీరు గుర్తుపెట్టుకోండి, స్నానం ఇలా చేయండి. స్నానం ఈ విధంగా చేయటం వల్ల మంచి చేకూరుతుంది. స్నానం ఈ విధంగా చేయటం వల్ల మీ దరిద్రం అంతా కూడా పోతుంది. అలానే కాకుండా స్నానం చేయటం వల్ల మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. నీళ్లు మానవ శరీరాన్ని తాకినప్పుడు ఆ నీళ్ళు ఏంటంటే కనుక చాలా పవిత్రతను అంటే కలిగి ఉంటాయి కదండి. నీళ్ళల్లో కొన్ని పదార్థాలు వేయటం వల్ల అవి శక్తివంతంగా మారతాయి. అలా మారిన నీళ్లు ఎప్పుడైతే మానవుడిని తాకుతాయో మానవుడి శరీరంలో ఉండే మొత్తం మనిలాలు కావచ్చు, తప్పులు ఒప్పులు కావచ్చు, అవన్నీ కూడా పోవటానికి అవకాశం అయితే ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. tholi ekadashi అంటే మనకు పరమ పవిత్రమైనది, చాలా పెద్ద పండుగ అని చెప్పొచ్చు. ఈ రోజు నుంచి ఏంటంటే కనుక ఇంకా మనకు పండుగలు అనేవి ప్రారంభమవుతాయి. అలానే కాకుండా తొలిసూరు పండుగ కూడా పరిగణిస్తారు, పేలాల పండుగ కూడా చెబుతూ ఉంటారు. ఈ రోజు ఖచ్చితంగా పేలాల పిండిని నైవేద్యంగా పెట్టడం, దాన్ని స్వీకరించటం మనం చేస్తూ ఉంటాము. ఉపవాసం ఉంటాము, రాత్రంతా కూడా జాగరణ చేసేసి మరుసటి రోజు ద్వాదశి రోజు ఉపవాసాన్ని మనం ఏంటంటే కనుక అంటే వదిలేయటం జరుగుతుంది కదా, ఉపవాసాన్ని విరమించుకోవటం జరుగుతుందన్నమాట. మనం ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ఈరోజు అంటే ఉపవాసం ఉంటారు కదా మీరు, కటిక ఉపవాసాన్ని చెయ్యకండి. ఎక్కడ కూడా శాస్త్రాల్లో కటిక ఉపవాసం చెయ్యకూడదు అనే ఉందన్నమాట. పళ్ళు, పళ్ళ రసాలు, పాలు తీసుకుంటూ ఉపవాసం చెయ్యండి. ఉదయమే మీరు లేవగానే ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి, చక్కగా ఇలా స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక మీరు ఒక బకెట్ నీళ్ళని తీసుకుంటే అందులో కొన్ని వేపాకు రెబ్బలు 5-6, ఆ తర్వాత 2 తులసి దళాలు, కొంచెమంత రాళ్ళ ఉప్పు ఇలా వేసుకోండి. ఎందుకంటే ఆషాఢ మాసం కాబట్టి మనం ఏంటంటే కనుక బోనాల పండుగని ఇవన్నీ కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. అలానే కాకుండా ఆషాఢ మాసం పరమ పవిత్రమైనది కదండి. ఈ ఆషాఢ మాసంలో వేపాకుకు చాలా శక్తి ఉంటుంది. వేపాకు నీటిలో వేసుకుంటే అది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. మనకు వచ్చే సీజన్ వ్యాధులు కూడా రాకుండా చేయడానికి వేపాకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి వాటి నుంచి కూడా బయటపడటానికి వేపాకు అనేది పనిచేస్తుంది. నీటిలో కలుపుకున్నప్పుడు ఆ నీటిని ఏంటంటే కనుక అది 2 రెట్లు ఏంటంటే కనుక శక్తివంతంగా మారుస్తుందన్నమాట. అందుకే చాలామంది కూడా వేపాకును నీటిలో వేసుకొని చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా వేపాకును నీటిలో కలుపుకొని చెయ్యండి. తులసి దళాలంటే కనుక దైవానికి అంకితం చేయబడతాయి. తులసి దళాలు కూడా ఒక రకంగా చెప్పాలంటే యాంటీబయాటిక్గా నార్మల్గా కూడా తులసి దళాలు చక్కగా మనకు ఉపయోగపడతాయి. కానీ స్త్రీలు తులసి దళాలను కొయ్యకూడదు. కాబట్టి మీ ఇంట్లో ఉండే పురుషులతో ఒక 2 తులసి దళాలను తీసేసుకొని అవి నీటిలో వేసేసుకొని స్నానం చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఏంటంటే కనుకనండి స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. స్నానం ఏంటంటే కనుక చెప్పాలంటే మానవుడి జీవితంలో యాక్టివ్నెస్ని పెంచుతుంది, దరిద్రాన్ని తీసేస్తుంది. రాళ్ళ ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు కదండి. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక చెడుని తీసేయడానికి, నెగిటివ్ని తీసేయడానికి, దిష్టి దోషం తీసేయడానికి రాళ్ళ ఉప్పు అనేది మనకు పనిచేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఈ 3 వస్తువులు మనకు అందుబాటులో ఉంటాయి, మన ఇంట్లోనే ఉంటాయి. కాబట్టి ఈజీగా ఒక 5 అంటే వేపాకులు కానీ, 2 వేపాకులు కానీ, 2 తులసి దళాలు కానీ, 2 ఉప్పురాళ్ళను కానీ వేసేసుకొని ఆ నీటితో మనం స్నానం చేస్తే మనకి ఎంత హాయి కలుగుతుందంటే కనుక, మనం మానవులం కదండి, తెలిసి తెలియక కొన్ని అబద్ధాలు చెబుతూ ఉంటాం, కొన్ని పాపాలు చేస్తాం, పూర్వకర్మ శాపాలు ఉంటాయి, ఆడవాళ్ళ శాపనార్థాలు ఉంటాయి, మనకేంటంటే ఇలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి ఈ స్నానం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుందండి. ఈ స్నానం వల్ల ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యం వస్తుందని చెప్పొచ్చు. వేపాకు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. అలానే తులసి దళాలు అంటే తులసి ఆకులు కూడా లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఇవి నీటిలో కలుపుకొని స్నానం చేసేటప్పుడు ఇంకా మన సుడి తిరిగిపోయినట్టే అని చెప్పొచ్చు. మనం ఏంటంటే కనుక కావాలని ఎవ్వరు తప్పులు చేయరు. కాకపోతే మన నుంచి ఆటోమేటిక్గా ఏంటంటే కనుక అన్ఎక్స్పెక్టెడ్గా మనకు తప్పులు జరిగిపోతూ ఉంటాయి కదా, వాటికి ప్రాయశ్చిత్తంగా మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతాం కదా. అలాంటప్పుడు ఈ స్నానం మీకు ఉపయోగపడుతుంది. అలానే జాతక దోషాలు, జాతక సమస్యలతో కూడా మనం సఫర్ అవుతూ ఉంటాం. జాతక అంటే సరిగ్గా లేదు అని బాధపడుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ స్నానం అనేది పనిచేస్తుంది. కాబట్టి వీళ్ళుంటే 2 పూటలు చేసుకోండి, లేదు కుదరదనుకుంటే ఒక పూటనైనా సరే చెయ్యండి. ఇంటిల్లి పాది కూడా అండి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక స్నానం అనేది ఆచరించండి. 2 పూటలు వింటే 2 పూటలు, లేదంటే ఒక పూట కానీ ఇంటిల్లి పాదు తల స్నానం అయితే చెయ్యండి. ఇలా నీళ్లను కలుపుకొని అంటే నీళ్ళల్లో ఇలా మీరేంటంటే కనుక ఇవన్నీ కూడా వేసేసుకుని స్నానం చెయ్యండి. అలా చేస్తే మీకు మంచి జరుగుతుంది. శ్రీ మహావిష్ణు యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలగటంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగి ఆ తల్లి కటాక్షం కూడా మీకు అందుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇంకా తర్వాత స్నానం చేసేసి ఇంట్లో పూజ చేసేసుకోండి. ఇంట్లో విష్ణు రూపం వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే కోటి జన్మల పుణ్యం ఖచ్చితంగా లభించటం ఖాయం. కోరిన కోరికలన్నీ కూడా తీరేసి అంటే మనకు తీర్చి కొంగు బంగారాన్ని చేసే వెంకటేశ్వర స్వామి అండి. అంటే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఇంట్లో సింపుల్గా కూడా పూజ చేసుకోవచ్చు. మనం ఏంటంటే కనుక మనకు తగ్గట్టుగా మనం పూజ చేయొచ్చు. ఈ రోజు ఏంటంటే పిండి దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. వెంకటేశ్వర స్వామి కూడా పిండి దీపం ఇష్టం కాబట్టి పిండి దీపం పెట్టండి. ఒకటి పెట్టుకోవచ్చు, 2 పెట్టొచ్చు, 7 దీపాలు కూడా పెట్టుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి, మన ఓపికని బట్టి మనము ఎన్ని దీపాలైనా సరే పెట్టాలి. కానీ పిండి దీపం పెట్టండి. లేదు పిండి దీపం పెట్టమంటే నార్మల్గా దీపం పెడతారు కదా, ఆ దీపం ఏంటంటే కనుక రావి ఆకు పైన స్వస్తి గుర్తు వేసి దానిపైన ప్రమిదను పెట్టి ఆవునేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి 4 ఒత్తులతో కానీ 2 ఒత్తులతో కానీ దీపారాధన చెయ్యండి. అలా కనుక దీపం పెట్టుకుంటే మంచి జరగటంతో పాటు మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మీరే మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టడం, నైవేద్యం పెట్టుకోవటం ఇవన్నీ కూడా చేసేసి తులసి మొక్కను కూడా పూజించటం, ఆరాధించటం చెయ్యండి. దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. ఈ డే అంతా కూడా ఉపవాసం ఉండండి. ఆరోగ్యం బాలేని వారు ఏంటంటే కనుక ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. గర్భిణీ స్త్రీలు, పిల్లలు అంటే బాగుండే వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం చేయండి. ఉపవాసం చేస్తూ అంటే మీరు ఇలా ఏంటంటే కనుక పాలు, పళ్ళ రసాలు తీసుకుంటూ దేవుడిపై లగ్నం చేసుకుని మీ మనసు ఏంటంటే కనుక ఉపవాసం చెయ్యండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజంతా కూడా విష్ణు సహస్రనామాలు కానీ లేదంటే కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కానీ పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిదండి. చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఇంకా అలానే ఏంటంటే కదా ఈ తిథిన మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే చీర కట్టుకోండి.
కదా.
ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చండి, ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే మహా అదృష్టం అనమాట అండి. ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే ఏమవుతుందంటే కనుక మీకు మంచి జరుగుతుంది, సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. మనకేంటంటే కనుక ఈ తొలి ఏకాదశి పండుగ చాలా ముఖ్యమైన పండుగే కదా. ఈ రోజున చాలా మంది కూడా ఉపవాసం ఉంటారు. పేలాల పిండిని అంటే తినటం ఇదంతా కూడా చేస్తూ ఉంటారు. పేలాల పిండి చేసుకుంటారు, నైవేద్యంగా పెట్టుకోవటం ఇవన్నీ కూడా చేస్తారు. ఎందుకంటే కనుక ఈ తొలి ఏకాదశి మనకు పరమ పవిత్రమైనది కాబట్టి ఈ రోజు ఎవరైతే అంటే ఇలా మనకు ఎల్లో కలర్లో అండి ఉండే దుస్తులను ధరించాలి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీరు డ్రెస్ వేసుకున్న ఎల్లో కలర్లోదే ఉండేది వేసుకోండి. స్త్రీలు చీర కట్టుకుంటే ఏంటంటే కనుక ఖచ్చితంగా అంచు ఉండాలి, అదేనండి బార్డర్ ఉండాలి. ఆ బార్డర్ లేకుండా చీరలు కడితే దానికి ఏంటంటే కనుక పెద్దగా ప్రతిఫలం అనేది ఉండదు. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా బార్డర్ ఉండే చీరని కట్టుకుంటే మంచిదనమాట. అందుకే బార్డర్ ఉండే చీరని మాత్రమే కట్టుకోండి. ఇంకా మీరు డ్రెస్ వేసుకున్న ఎల్లో కలర్లో ఉండే అంటే డ్రెస్ని వేసుకోండి. పురుషులు కూడా ఏంటంటే కనుక ఎల్లో కలర్లో ఉండే బట్టలు అంటే ధరిస్తే చాలా మంచిదనమాట. ఒకవేళ ఎల్లో కలర్లో ఉండేవి మా దగ్గర లేవండి, మేము కట్టుకోలేమండి అనుకుంటే కనుక పింక్ కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ ఉండేవి కూడా ధరించవచ్చు. కానీ అంచుండే చీరను మాత్రమే కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకోవడం వల్ల ఏమవుతుందో తెలుసా అండి, భర్త సంపాదన పెరుగుతుందన్నమాట. చాలా మందికి తెలియనిది ఏంటంటే కనుక చాలా మందికి తెలియవండి ఇలాంటి విషయాలు. ఇవి మనకి ఏంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడ్డవన్నమాట. ఏ స్త్రీ అయితే అంటే ఇలా మన శ్రీ మహావిష్ణువు రూపంగా మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం కదా, తొలి ఏకాదశి కదా. ఈ రోజున ఏంటంటే కనుక భర్త క్షేమం కోరుకుని, భర్త అంటే ఆదాయం పెరగాలని, భర్తకు ఆపదలు రాకుండా ఉండాలని ఏ స్త్రీ అయితే ఇలా ఈ రంగులో చీరను కట్టుకొని పూజ చేస్తుందో అలాంటి స్త్రీ యొక్క అంటే భర్త ఆయుష్ పెరగటంతో పాటు ధనం కూడా వస్తుంది, సంపాదన పెరుగుతుంది, డబ్బుకు లోటు ఉండదనమాట. మనం ఏందండి చేసే పూజలన్నీ కూడా మన భర్త పిల్లలు బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదని మనం పూజలు చేస్తూ ఉంటాం. దేవుడి యొక్క అనుగ్రహం కలగాలని కూడా మనం పూజలు చేస్తాం. కాకపోతే ఏంటంటే కనుక ఈ విధంగా కొన్ని ఉంటూ ఉంటాయండి. ఇలా ఏంటంటే కొన్ని అంటే ఆచరణలో ఉంటూ ఉంటాయి. వాటిని ఫాలో అవ్వటం వల్ల మనకు మంచి జరుగుతుందనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసి మీరు ఫలితం పొందండి. మీకుండే అంటే ఇబ్బంది పోగొట్టుకోండి. చాలామంది కూడా మా భర్త సంపాదన పెరగటం లేదు, మా భర్తకు అసలు డబ్బు రావటం లేదు, వచ్చినా కానీ నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్లకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇలా ఈ రంగులో ఉండే చీరలు కట్టుకోండి. అంటే ఎరుపు పింక్ కూడా ఏంటంటే కనుక ఆల్మోస్ట్ కట్టుకోండి, కానీ మ్యాక్సిమం ఎల్లోనే ధరించండి. ఎల్లో ధరిస్తే మంచిదనమాట. అలా మీరు స్నానం చేసేసి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే ఉదయం సాయంత్రం పూజ చేయండి. ఇంట్లో ఒకటే పూట చేయకండి, ఉదయం సాయంత్రం చెయ్యండి. మనకు వీలుంటే ఏంటంటే కనుక నైవేద్యం చేసి పెట్టుకోవచ్చు. కుదరకపోతే బెల్లం ముక్క కొబ్బరికాయ కొట్టొచ్చు, 2 అరటిపళ్ళు పెట్టుకోవచ్చు. ఇలా ఏంటంటే కనుక విధి విధానాలను అంటే ఫాలో అవుతూ కూడా మనం పూజ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజు తొలి ఏకాదశి కదా, ఈ రోజున మర్చిపోకుండా బెల్లాన్ని ఇంటికి కొని తెచ్చుకోండి. బెల్లం కనుక ఇంటికి కొని తెచ్చుకుంటే ఐశ్వర్యం వచ్చినట్టే, బంగారం కొన్నట్టే అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. బెల్లం ఏంటంటే కనుకనండి మనము అంటే ఈ రోజు ఎలాగో ఉపయోగించుకుంటూ ఉంటాం. బెల్లం ఖచ్చితంగా మనకు అవసరం ఉంటుంది. అంటే మనము బెల్లాన్ని అంటే ఉపయోగించుకుంటాం కాబట్టి బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మన యొక్క జీవితం మారిపోతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక బెల్లాన్ని ఈ రోజు కొని తెచ్చుకుంటారు కదా, అలా కొని తెచ్చుకోగానే వెంటనే ఏంటంటే కనుక వంటల్లో వాడుకోకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న పనిని చేసుకోండి. మనం బెల్లం కొంటాం కదా, బెల్లం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడేది. బెల్లం తీపి పదార్థం కాబట్టి చాలా వరకు కూడా అండి పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. ఈ బెల్లం ఏంటంటే కనుక దైవానికి నివేదన చేయబడేది కాబట్టి దేవుడికి అంకితం చేయబడేదిగా అంటే పరిగణిస్తారనమాట. అందుకే మీరేంటంటే కనుక మీకు ఎంత అవసరం ఉంటుందో అండి అంత బెల్లాన్ని ఈ రోజున ఏంటంటే ఇంటికి కొని తెచ్చుకోండి. అలా కొని తెచ్చుకున్న తర్వాత మీరు వెంటనే దాన్ని అంటే వాడుకోకండి. అలా వాడుకోకుండా ఏం చేయండి అంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. అలా కనుక పూజ గదిలో పెడితే ఎంత మంచి జరుగుతుందంటే కనుక మీరు నమ్మలేరనమాట. చెబితే అంత మంచి జరుగుతుందండి. అంత మంచి ఫలితాన్ని అయితే మీరు పొందగలుగుతారనమాట. అందుకే బెల్లం కొని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని తీసుకుని మీరు వంటల్లో వాడుకోవచ్చండి. లేదంటే కనుక మీరు ప్రసాదంగా కూడా వాడొచ్చు. అదే బెల్లాన్ని తీసేసుకుని ఏంటంటే కనుక చక్కగా వెంకటేశ్వర స్వామికి నైవేద్యం అంటే చేసి పెట్టొచ్చు. ఈ రోజున ఏంటంటే కనుక ఇలా నైవేద్యం పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా బెల్లం కొని తెచ్చుకుని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఉపయోగించుకుంటే సరిపోతుందన్నమాట. బెల్లం మనం ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు అందులో కొంత భాగం బెల్లాన్ని తీసుకోండి. అంటే చిన్న ఇక్కడ చూస్తున్నాం కదా గడ్డ బెల్లము ఎంత తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మనకు చాలా కష్టాలు ఉంటూ ఉంటాయి, కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, బాధలు పడుతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. ఇవన్నీ కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, మాకు ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి అప్పు కూడా తీరాలనుకుంటారు కదండి. అప్పులతో కూడా సతమతమైపోతారు. మానవ జీవితం అన్నప్పుడు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందంటే కనుక అప్పు లేనప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. కష్టం వచ్చిన కష్టాన్ని తొలగించుకోగలుగుతాం. అప్పు ఉందనుకోండి అది తీర్చుకోవడానికి ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, చిన్న అంటే గడ్డ బెల్లాన్ని తీసుకోండి. అంటే ఈ బెల్లం ఏంటంటే కనుక అప్పుని తీరుస్తుందంటే ఖచ్చితంగా తీరుస్తుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది అనమాట. అలా బెల్లాన్ని ఇలా గడ్డ బెల్లాన్ని తీసేసుకుని దానిపైన ఏంటంటే కనుక అప్పు తీరాలి అని రాయండి. అంటే మన చేతుల గుంట మనం రాస్తున్నాం కాబట్టి మనకు మంచి జరుగుతుందన్నమాట. అలానే మన అప్పు కూడా తీరటానికి అవకాశం ఉంటుంది. ఇలా అప్పు తీరాలని రాసిన తర్వాత ఏంటంటే కనుక మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది కదండి. మనం ఏంటంటే తొలి ఏకాదశి కాబట్టి అంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళతాం, లేదంటే కనుక నార్మల్గా మీకు దగ్గరలో ఉండే ఆలయాలు ఏవైనా పర్వాలేదు. చాలా మందికి కూడా ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉండవు కదా, విష్ణు రూపంగా భావించుకుని ఇలా మనం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తాం, వైష్ణవ ఆలయానికి ఇలా వెళ్తూ ఉంటాం కదా. అక్కడ ఏంటంటే కనుక ఆ గుడి ప్రాంగణంలో ఆవులు ఉంటే ఆ బెల్లం తీసుకెళ్లి ఆవులకు పెట్టొచ్చండి. లేకపోతే గుడి ప్రాంగణంలో ఏంటంటే కనుక మీరు తీసుకెళ్లిన బెల్లాన్ని అక్కడ పెట్టేసి రావచ్చు అనమాట. ఇలా రావటం వల్ల కూడా మీ అప్పు తీరుతుందండి. బెల్లం కాబట్టి దానితో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఫలిస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. బెల్లమే కదనుకుంటాం కానీ బెల్లం వల్ల మనకు మంచి జరుగుతుంది, బెల్లం వల్ల మనకు ఐశ్వర్యం పెరుగుతుంది, అప్పులు తీరుతాయి, ధనం వస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లంతో ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా మందికి తెలియని పరిహారం కొంతమందికి తెలుసు, ఈ రోజున ఇది ఆచరిస్తారండి. కాబట్టి మీరు కూడా మీకు అప్పు ఉందనుకోండి చేసుకోండి, బాధలు ఉన్నాయనుకోండి చేసుకోండి, కష్టం ఉందనుకోండి చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక అన్ని తీరిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి, మార్పుని చూస్తారు, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చిపెట్టి దైవానుగ్రహాన్ని కలిగించి మన సుడిని తిప్పుతాయి అని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. బెల్లమే కదండి, మనకు 40-30 రూపాయలు పెడితే వస్తుంది. తెచ్చుకున్నామా అంటే మనకు కావలసినంత మనము వంటల్లో ఉపయోగించుకున్నాం, మిగిలిందంతా కూడా పరిహారం చేసుకున్నాం అన్నట్టుగా చెయ్యండి. లేకపోతే బెల్లం బియ్య పిండి కలిపి ముద్దలాగా చేసేసి ఆవు కూడా పెట్టొచ్చు. అలా పెట్టడం వల్ల కూడా అప్పులు తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కూడా అప్పులను తీర్చుకోవచ్చు. ఆలయాలు లేకపోతే ఆవుకు పెట్టడం వల్ల కూడా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక అలాగే ఈ రోజు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, చాలా మందికి కూడా ధన సమస్య ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక 10 రూపాయల కాగితం తీసుకోండి. అంటే 10 రూపీస్ అంటే ఇలా మనము అంటే నోటునండి, పేపర్ని మనం ఇలా ఏంటంటే నోటునే తీసుకోవాలి, ఇలా కాయిన్స్ తీసుకోకూడదు. అలా తీసేసుకున్న తర్వాత ఆ నోటు మీద ఏంటంటే కొంచెం పసుపు తీసుకోండి, చిటికెడే. ఈ రోజుకు పసుపుకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా కొత్త పసుపు తెచ్చుకుంటే దాంట్లో నుంచి చిటికెడు తీసుకుని అందులో చిటికెడు చిటికెడు కర్పూరం, పచ్చ కర్పూరం ఇలా ఏంటంటే కనుక పేస్ట్ చేయండి. చేసిన తర్వాత 10 రూపాయల నోటు ఉంటుంది కదా, దానికి ఏంటంటే ఒక సైడ్ ఎంటీగా ఉంటుంది కదండి, ఒక సైడ్ ఏంటంటే కనుక ఇలా గాంధీ బొమ్మ కనిపిస్తుంది, ఇంకొక సైడ్ ఖాళీగానే ఉంటుంది. కాబట్టి ఆ దానిపైన ఏంటంటే కనుక 555 అని రాయండి. అంటే 555 అని రాస్తే ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందండి. ఇలా 555 అని రాసిన తర్వాత దాన్ని ఏం చేయండి అంటే కనుక ఈ 10 రూపాయల కాగితాన్ని ఇలా మనం ఏంటంటే కనుక లక్ష్మీనారాయణ పటం ముందు పెట్టుకోవచ్చు, లేదంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు కూడా పెట్టవచ్చు. పెట్టి మీరు ఒకటే చెప్పుకోవాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, మా జీవితం మారిపోయి మాకు అదృష్టం పట్టాలి, అన్ని విధాలుగా కూడా మాకు బాగా కలిసి రావాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఆ 10 రూపాయల నోటును అక్కడ పెట్టేసి ఏంటంటే కాసేపు వదిలేయండి. ఈ రోజు మొత్తం వదిలేసినా ఏం కాదనమాట. అలా వదిలేసిన ఈ 10 రూపాయలను తీసుకుని మీరు జేబులో పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. దైవానుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుందని చెప్పొచ్చు.